హాయ్ అండి. ఎంతో మెత్తగా, మృదువుగా, సాఫ్ట్గా, స్పాంజిలా ఉండే ఇడ్లీ తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినపప్పు తీసుకోండి. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వండి. మీరు ఏది కప్పు తీసుకున్నా గ్లాస్ తీసుకున్నా వన్ ఇస్ట్ త్రీ రేషియోలో తీసుకోండి. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు తీసుకొని మినపప్పుని ఇడ్లీ రవ్వను కడిగి ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టండి. నానబెట్టిన మినపప్పును ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, బాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇడ్లీ రవ్వలో నీళ్ళన్నీ తీసేసి నీళ్ళు లేకుండా ఇలా మొత్తం పిండిని మొత్తం పిండేసి మనం మిక్సీ చేసుకున్న పిండిలో వేసేయండి. వేసి బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపే కన్నా ఇలా చేత్తో కలిపితే బాగా కలుస్తుందండి. బాగా కలిపి పిండిని కొద్దిగా బీట్ చేసినట్టు చేత్తోనే ఇలా ఇలా అనండి. బాగా బీట్ చేసిన విధంగా ఇలా బీట్ చేసి చెయ్యండి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా బీట్ చేయాలి బాగా. అప్పుడే పిండి బాగా కలుస్తుంది. ఇలా బీట్ చేసిన మిశ్రమాన్ని నైట్ అంతా పులువనివ్వాలండి. ఒక నైట్ అంతా పులువనిస్తే ఇడ్లీలు బాగా సాఫ్ట్గా మృదువుగా వస్తాయండి. మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా అలాగే వదిలేయండి. మరుసటి రోజు మార్నింగ్ అండి ఇది. చూడండి పిండి ఎంత బాగా పులిసిందో చూడండి, బాగా పొంగింది. ఇలా పొంగిన మిశ్రమాన్ని మనకు ఇలా కలుపుకొని మనకు ఎంత అవసరమో అంతనే తీసుకోండి. ఒక బౌల్లో తీసి తీసి పక్కన పెట్టేసి మిగిలిన దాంట్లో సాల్ట్ వేసుకొని ఇడ్లీలు చేసేసుకోవడమే. నేను సోడా పొడి వేరే ఏవి వేయలేదండి, ఓన్లీ సాల్ట్ వేసుకున్న. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి మళ్ళీ ఇలా బీట్ చేయాలి పిండిని కొద్దిగా. ఇలా బీట్ చేసి ఇడ్లీ పాత్రలో గ్యాస్ పైన నీళ్ళు పెట్టేసానండి. ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసి ఇడ్లీలు పెట్టేసి మరుగుతున్న ఈ నీళ్ళల్లో ఈ ఇడ్లీలు పెట్టేసేయడమే. ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హైగా పెట్టుకుంటే నీళ్ళు మొత్తం ఆవిరైపోతాయి, లోపల మా మాడిపోతుంది ఇడ్లీ పాత్ర. కాబట్టి మీడియం టు లోలో పెట్టుకొని ఉడికించుకోండి. చూడండి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇలా రెడీ అయిన ఇడ్లీలను కాసేపు మూత తీసి టూ త్రీ మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత ఇడ్లీలు సర్వ్ చేసుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా ఉన్నాయో ఇడ్లీలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.